ఏప్రిల్ 1, 2, 3 తేదీల్లో వృషభ రాశి వారికి సింహాసనం పైన కూర్చునేఅదృష్టం. ఒకస్త్రీమిమ్మల్ని రాజులాగామార్చబోతుంది. మీరు పడిన కష్టాల నుండి పూర్తి విముక్తి కలగబోతూ ఉంది. ఏప్రిల్ నెల 1, 2, 3 తేదీల్లో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అవకాశం లభించబోతోంది, ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో కలగబోయే అదృష్టకరమైన మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీ రంగాల్లో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ధర్మసిద్ధి ఉంది. ముఖ్యమైన విషయాల్లో సొంత నిర్ణయాలు పనిచేస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని చేకూరుస్తాయి. శ్రీ విష్ణు సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. లాభదాయకమైన కాలం కొనసాగుతుంది. ప్రారంభించిన కార్యక్రమాలు సజావుగా పూర్తి అవుతాయి. లక్ష్య సాధనలో మీ స్వశక్తిని మీరు విశ్వసించండి. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో విజయం సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి అభివృద్ధి సాధిస్తారు. అనవసర విషయాల్లో మితభాషణం శుభప్రదం. విజ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ఇంటా బయట కూడా మంచి చేకూరుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి, అంటే ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా చక్కగా ఉండబోతుందండి. మీరు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాల బాధలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయాన పూర్తి విముక్తి కలగబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఏర్పడబోతుంది. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారి జీవితం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశిలో జన్మించిన వారి కుటుంబం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్య, వ్యాపారం మరియు చేయాల్సిన పరిహారాలకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన రాశి ఫలాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. 2025 సంవత్సరం ఆర్థిక బాధలు మరియు అనవసరమైన సమస్యలను అనుభవించిన వృషభ రాశి వారికి ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ సంవత్సరం ప్రారంభంలో శని కుంభరాశిలో పదవ ఇంట్లో ఉండి కెరియర్ పైన దృష్టిని మరియు వృత్తిపరమైన బాధ్యతలను పెంచుతుంది. అదే సమయంలో రాహు మీనరాశిలో 11వ ఇంట్లో ఉండి సామాజిక సంబంధాల నుండి లాభాలను మరియు వ్యక్తిగత ఆకాంక్షలను నేర్చుకోవాలి అనే కోరిక కూడా పెంచుతుంది. మార్చి 29న శని మీనరాశిలో 11వ ఇంట్లోకి ప్రవేశించడం వలన సామాజిక విజయాలు మరియు సంఘాల ద్వారా లాభాలపైన దృష్టి మళ్లుతుంది. తర్వాత మే నెల 18న రాహు కుంభరాశిలోకి పదవి ఇంట్లోకి మారడం చేత ఉద్యోగంలో మరియు ప్రజా జీవితం పైన కూడా ప్రభావం పడుతుంది. మే వరకు గురువు మొదటి ఇంట్లో సంచరించడం చేత ఆత్మవిశ్వాసం, వ్యక్తిగత వృద్ధి మరియు ఆధ్యాత్మిక అభివృద్ధి కూడా లభిస్తాయి. మే నెల 14వ తేదీన గురుగోచారం రెండవ ఇంట్లో మిథున రాశిలో ప్రవేశించి సంపద, వాక్చాతుర్యం మరియు కుటుంబ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. ఈ సంవత్సరం చివరిలో గురువు అతిచారం కారణంగా కర్కాటక రాశికి కొత్త కాలం సంచరించి తిరిగి మిథున రాశిలోకి రావడం వలన సంబంధాలు, కమ్యూనికేషన్ మరియు వ్యక్తిగత లక్ష్యాలలో ముఖ్యంగా డిసెంబర్ 4వ తేదీ తర్వాత చెప్పుకోదగిన మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రాశి ఉద్యోగులకు చూసుకున్నట్లయితే వృషభ రాశి ఉద్యోగులకు ఈ సంవత్సరం చాలా ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. సంవత్సరం మొదట్లో శని మీ యొక్క పదవి ఇంట్లో ఉంటాడు. అలాగే మీరు పని పట్ల చాలా శ్రద్ధ చూపిస్తారు, బాధ్యతగా కూడా ఉంటారు, కష్టపడి పనిచేస్తారు. మీ కెరియర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్నా సరే వాటిని సాధించడానికి ఇది చాలా మంచి సమయం. ప్రమోషన్ కావాలి అన్నా, పెద్ద పదవి రావాలి అన్నా, మీ పనిలో గుర్తింపు పొందాలి అని అనుకున్నా సరే ఇది సరైన సమయము. మరి 29వ తేదీ తర్వాత శని 11వ ఇంట్లోకి వస్తాడు. అప్పుడు కూడా మీకు ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. కానీ అప్పుడు మీ స్నేహితులు, సహోద్యోగులు, పెద్దలు వీళ్ళందరినీ కూడా సహాయం మీకు చాలా అవసరం అవుతుంది. వీళ్ళ సహకారంతోనే మీరు ముందడుగు వేయగలుగుతారు. మే 18వ తేదీ రాహు పదవ ఇంట్లోకి వస్తాడు. రాహు కారణంగా కొన్ని ఆకస్మిక అవకాశాలు వస్తాయి. అయితే జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మిమ్మల్ని మోసం చేయాలని చూస్తూ ఉంటారు. మీ పైన అధికారులతో కొన్ని సమస్యలు కూడా రావచ్చు. అందుకని ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకూడదు. కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి లేదా చూస్తున్న ఉద్యోగంలో పదోన్నతి కొరకు కూడా ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ ఏడాది ద్వితీయార్థంలో వారు కోరుకున్న ఉద్యోగం కానీ పదవి కానీ లభిస్తుంది. ఈ ఏడాది శని మరియు గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగాలలో పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు. అంతేకాకుండా ప్రభుత్వ గుర్తింపు కూడా పొందే అవకాశం ఉంటుందండి. ఉద్యోగంలో వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సరైన వాటిలో ఎంచుకున్నట్లయితే కనుక తర్వాత ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వచ్చిన అవకాశాల్లో ఉత్తమమైన దానిని మాత్రమే ఎంచుకోవడం మంచిది. నాలుగవ ఇంట్లో కేతు గోచరం కారణంగా కొంతకాలం మీ ఇంటికి దూరంగా పనిచేయాల్సిన బాధ్యత అయితే మీకు కనిపిస్తుంది. ఈ వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి అయితే చాలా బాగుంటుంది. డబ్బు బాగా సంపాదించే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. తెలివిగా పెట్టుబడి పెట్టినట్లయితే చాలా మంచి లాభాలు కలుగుతాయి. ఈ ఏడాది మొదట్లో రాహు 11వ ఇంట్లో ఉండడం వలన ఊహించని లాభాలు వస్తాయి. స్నేహితుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా కూడా కొంత డబ్బు మీ చేతికి అందుతుంది. మీ అన్నయ్య, అక్క లేదా చాలామంది ఆత్మీయులు, స్నేహితులు మీకు ఆర్థిక విషయాల్లో సహాయం కూడా చేస్తారు. డబ్బు ఎక్కడ పెట్టుబడి పెట్టాలో సలహా ఇస్తారు. అయితే మే వరకు కూడా గురువు గోచారం మొదటి ఇంట్లో ఉండడం చేత మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఆర్థికంగా లాభాలు వచ్చినప్పటికీ కూడా సరైన వాటిలో పెట్టుబడి పెట్టకపోవడం లేదా అమ్ముకున్న దానికంటే కూడా ఎక్కువ ఖర్చు చేయడం వలన ఈ సమయంలో ఆర్థికంగా కొంత ఇబ్బంది పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది, డబ్బు బాగా సమకూరుతుంది. ఇల్లు, బంగారు, వాహనం ఇటువంటివన్నింటినీ కూడా కొనాలని చూస్తున్న వారికి ఇది చాలా మంచి సమయం. భూమి, ఇల్లు వంటి స్థిరాస్తుల్లో పెట్టుబడి పెట్టినట్లయితే కనుక భవిష్యత్తులో మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఎప్పుడైనా సరే డబ్బు ఆగిపోతే తిరిగి వస్తుంది. ఆర్థికంగా మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా కలగవు. ఈ సంవత్సరం శని మరియు గురువు గోచారం ద్వితీయార్థంలో అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా వచ్చిన ఆదాయాన్ని పెట్టుబడి పెట్టే ప్రయత్నాన్ని చేయడం వలన మంచి లాభాలు రావడమే కాకుండా భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు లేకపోవడం మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.